అమరావతి రాజధాని రైతులకు కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. 29 గ్రామాలకు చెందిన 33,000 మంది రైతులు 34,000 ఎకరాల భూ సమీకరణలో కేవలం 2 నెలల్లోనే అమరావతి రాజధాని కోసం ఇచ్చారు. సరే, 2018, 2019లో కొన్ని పనులు అయితే జరిగాయి. 2019లో ఎలక్షన్ రాగానే, వైసీపీ అధికారంలోకి రాగానే 3 రాజధానుల పేరుతో అమరావతిని శ్మశానం అని చెప్పి అమరావతిలో దెయ్యాలు తిరుగుతున్నాయని చెప్పేసి బొత్స సత్యనారాయణ ప్రకటన చేశారు. ఇక 2019 నుంచి 2024 దాకా బాగా పిచ్చి కంప చెట్లు పెంచారు. ఆ కంప పీకడానికే కూటమి ప్రభుత్వానికి 36 కోట్లు ఖర్చు అయింది. తాజాగా 2019 నుంచి 2024 దాకా గ్రామ గ్రామాన ఉద్యమం చేసిన రైతుల మీద 1400 కేసులు నమోదు చేశారు. మరి ఆ కేసులన్నీ ఎత్తేయడానికి అది గవర్నమెంట్ చేతుల పని కాదు, గబాలన కోర్టులో ఉండే వ్యవహారం. దాన్ని ఒక లాజికల్ కన్క్లూజన్ తీసుకొచ్చి దాన్ని క్లోజ్ చేయాలి. గబాలన కొట్టేయండి అని చెప్పేసి గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తే కోర్టులు వినవు. అమెరికాలో ఉండే రైతులు వాళ్ళ పిల్లలు ఈ 5 ఏళ్ళలో ఏదో కష్టపడి చదువుకొని అమెరికా వెళ్ళో, ఆస్ట్రేలియానో, కెనడానో, బ్రిటనో, జర్మనీనో వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు. మరి తల్లిదండ్రులు ఎప్పుడన్నా ఒకసారి పిల్లల్ని చూడటానికి వెళ్ళాలంటే కేసులు ఉన్నాయి, పాస్పోర్ట్ రావడం లేదు, వీసాలు రావడం లేదు, పెద్ద ఇబ్బంది అయిపోయింది. మరి కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా కొంతమంది న్యాయవాదుల్ని నియమించి న్యాయ సలహా తీసుకుని ఈ కేసులన్నీ త్వరగా ఎలా క్లోజ్ చేయాలనే దాని మీద కూడా ప్రయత్నాలు జరుగుతుంది. కూటమి అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పాడు, అమరావతి రాజధాని రైతుల మీద ఉన్న ప్రతి కేసు నేను చూసుకుంటా, కంగారు పడద్దు, భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది రైతుల మీద అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేశారు. విచిత్రం ఏంటంటే దళితుల మీద కూడా ఎస్సీ కేసు పెట్టిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అలాంటి కేసులు అన్నీ ఒకేసారి వదిలించుకోవాలన్నా కూడా కొంచెం కష్టం. రాబోయే రోజుల్లో అమరావతి రైతులకు ఒక గుడ్ న్యూస్ రాబోతూ ఉంది. హైకోర్టులో దీని మీద ఒక స్పష్టత తీసుకొచ్చేందుకు కొంతమంది న్యాయవాదులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. అమరావతి రాజధాని రైతుల కేసులన్నీ ఎలా ఎత్తివేయాలి అనే అంశంలో కూటమి ప్రభుత్వం సీరియస్గానే ఉంది. రాబోయే 2-3 నెలల్లో దీని మీద ఒక క్లారిటీ వచ్చింది. రైతులకు కూడా కొంత వెసులుబాటు దొరికే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియో కలుసుకుందాం.